నమస్కారం అండి, pranavi stories స్వాగతం. ఇవాళ మనం D.కామేశ్వరి గారు రచించిన వివాహ బంధాలు అనే కథలోని ఎనిమిదవ భాగాన్ని విందామా? ఇక కథలోకి వెళదాం. శారద ఆలోచనలో పడింది ఒక్క క్షణం. విజయ మాటలతో ఏదో ధైర్యం, తెగింపు కలుగుతోంది. కానీ ఈ ధైర్యం చివరి వరకు నిలుస్తుందా లేదా? ఇటు కాకుండా అటు కాకుండా తన బతుకు తయారవుతుందా అన్న సందిగ్ధంతో కొట్టుమిట్టాడుతోంది. ఆమె సంశయం గుర్తించినట్టు విజయ, శారద, ఇప్పుడే అంత దూరం ఆలోచించవలసిన అవసరం లేదు. ముందు మాటలతో సవ్యంగా నీ భర్త మారితే సంతోషమే. చూడు శారద, ఈ మగవాళ్ళకి మాత్రం పెళ్ళాం ఇంట్లో నుంచి లేచిపోయిందంటే పరువు తక్కువ కాదంటావా? భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే వాళ్ళు మాత్రం నలుగురిలో తలెత్తుకోగలరా? పై పై బెదిరింపులే గాని నిజంగా భార్య ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం వాళ్ళకి మాత్రం ఇష్టం అనుకుంటున్నావా? శారద, ఈనాడు స్త్రీలకి చాలా హక్కులు ఉన్నాయి. భార్యని పొమ్మనడం రమ్మనడం అంతా వాళ్ళ ఇష్టమే కాదు. ఒకవేళ ఇంకా మూర్ఖంగా అతడు ప్రవర్తిస్తే, మారకపోతే నీకు అండగా నేనున్నాను. తర్వాత కోర్టు ఉంది నీకు న్యాయం చేకూర్చడానికి. శారదకంతా ఏదో అయోమయంగా ఉంది. తనిన్నాళ్ళు ఎందుకంత తెలివి తక్కువగా భయపడింది? అవును, భార్యని వదలడం అంత సులువా? ఈ మాత్రం ఆలోచన లేకుండా అంతలో ఎందుకు భయపడింది? అమ్మా నాన్న రానియరని, లోకులు ఏమనుకుంటారోనని పిచ్చి భయాలతో నరకంలో మగ్గింది. ఇప్పుడు విజయ ఇచ్చిన చేయూత ఆసరాతో తన బతుకుని చక్కదిద్దుకోవడమో తెగింపులు చేసుకోవడమో తన చేతిలో పని. ఏమిటంతలా ఆలోచిస్తున్నావు? నీ ఆలోచనలు నాకు తెలుసు. చూడు శారద, మీ వారు ఊరి నుంచి ఎప్పుడు వస్తారు అని అడిగింది డాక్టర్ విజయ. మరి రెండు మూడు రోజుల్లో అంది శారద. ఆహా, అయితే ఒక పని చెయ్యి. రేపు రెస్ట్ తీసుకుంటే నీ ఆరోగ్యం చక్కబడుతుంది. ఎల్లుండి బయలుదేరి మీ చెల్లెలి పెళ్ళికి వెళ్ళు. చెల్లెలకు పెళ్ళి చెల్లెలి పెళ్ళికి వద్దనే హక్కు ఆయనకి లేదు. ఆయనకిష్టం లేకపోతే ఆయన మానేయవచ్చు. నిన్ను వద్దనడం అమానుషం. అంచేత ఇంట్లో ఉత్తరం రాసి పక్కింట్లో తాళం ఇచ్చి వెళ్ళు. పెళ్ళయ్యాక తిరిగిరా. అప్పుడు ఆయన గొడవ లేవదీస్తే అలా నిన్ను కట్టడి చేసే అధికారం భర్త అయినంత మాత్రాన లేదని తెలియజేయి. చెయ్యి చేసుకునే నీ హస్తం ఉపయోగించు. ఏమిటి గీత రహస్యం బోధిస్తున్నావు అనుకుంటున్నావా? ఈ పూటకి భోజనం వద్దా ఏంటి? పోనీ క్యా పోనీ క్యారియర్ పంపమంటావా? ఇటు భోజనం అటు గీతోపదేశం పూర్తవుతుంది. శ్రీధర్ గుమ్మం దగ్గర నిలబడి వింటూ హాస్యంగా అన్నాడు. పన్నెండున్నర అయ్యింది తెలుసా అని.
Idea, good idea. Please ఇంటికెళ్ళి భోజనం పంపివు వంటవాడితో. ఎలాగో శారదకి భోజనం పంపాలి, ఆ చేత్తో నాకు కూడా పంపించు అంది విజయ. బాగుంది, ఏదో రహస్యంగా అంటే. అయినా ఆ అమ్మాయిని పాపం ఎందుకలా పాడు చేస్తావు? నీవు మొగుడిని వదిలింది చాలక అందరికీ నేర్పి పెడుతున్నావా? చూడండి శారద గారు, ఆవిడ మాటలు విని చెడిపోకండి చమత్కారంగా అన్నాడు శ్రీధర్. మొగుడిని వదిలి నేను చెడిపోయింది ఏమీ లేదులే, నీవు దొరికావు విజయ నవ్వుతూ అంది. బాగుంది నీ అదృష్టం, నాలాంటి వెర్రి వెంగళప్ప దొరికాడు, అందరికీ దొరకద్దు అన్నాడు శ్రీధర్. విజయ శ్రీ విజయ కళ్ళు శ్రీధర్ వైపు తిరిగాయి. ఆ కళ్ళలో ఆరాధన, ప్రేమ శారద దృష్టిని దాటిపోలేదు. నిజం శ్రీ, మగవాళ్ళంతా నీలా ఆలోచించితే మా ఆడవాళ్ళకి ఇన్ని సమస్యలు ఉండేవే కావు. ఆమె గొంతు బొంగురుపోయింది. శారద, శ్రీధర్ అన్నది నిజం. భర్తతో తెగతెంపులు చేసుకోవడం కష్టం కాదు. ఆ స్త్రీకి మిగిలిన జీవితం మోసపోకుండా తిరిగి నీరు పోసి చిగురింపచేసే పురుషుడు దొరకడం దుర్లభం. నా పుణ్యం కొద్దీ శ్రీధర్ దొరికాడు అంది విజయ. ఆ పాపు, ఈ మాటలు కొన్నిసార్లు విని విని విసిగెత్తాను. ఇప్పటికే గర్వంతో నా చెయ్యి ఇంత వెడల్పు అయిపోయింది. ఇంకా పెరిగిందంటే కొత్త షర్టులు కొనుక్కోవాలి. సరే, నేను వెళ్ళి భోజనం పంపిస్తాను అంటూ వెళ్ళాడు శ్రీధర్. వాళ్ళిద్దరి అన్యోన్యత, అనురాగం చూస్తుంటే శారద మనస్సు సంతృప్తితో నిండిపోయింది. తను కలలు కన్న జీవితం ఇది, తనకు దక్కిన జీవితం ఏమిటి అని. శారద, ఏమిటి ఆలోచిస్తున్నావు? నేను చెప్పినట్టు చెయ్యి అంది విజయ. భగవంతుని దయ వల్ల నీ కాపురం చక్కబడితే మంచిదే, లేకపోతే ఏదో ఉద్యోగం చేసుకుందు గాని. శ్రీధర్ లాంటి సంస్కారి, ఉత్తముడు, ఉన్నతుడు మరో పురుషుడు నీ జీవితంలో తటస్థపడితే నీకు జీవితంలో లోటు ఉండదు అంది డాక్టర్ విజయ. డాక్టర్ గారు మీ గురించి చెబుతానన్నారు, చెప్పండి ప్లీజ్. వినాలని చాలా ఆరాటంగా ఉంది. నిజంగా మిమ్మల్ని చూస్తుంటే మీ జీవితంలో కష్టాలు పడ్డారంటే నమ్మకం శక్యం కావటం లేదు. చెప్పండి ప్లీజ్ ఆతృతగా అంది శారద. విజయ నవ్వింది. ఏం చెప్పమంటావు? నీకు తెలియని కొత్త విషయాలు లేవు. నీలాగే మొగుడు చేతిలో చివాట్లు, చెప్పు దెబ్బలు తిని అవమానం సహించిన దానినే. అలా కాదు, సరిగ్గా చెప్పండి అంది శారద. ఉండు, ఇదిగో క్యారియర్ వచ్చింది, భోజనం చేస్తూ చెప్తాను. క్యారియర్ విప్పి రెండు ప్లేట్లలో వడ్డించింది విజయ. ఇద్దరు భోజనాలు చేయసాగారు. విజయ ఎంతసేపటికి తన కథ చెప్పకపోవటం చూసి ఆరాటం మరచుకోలేక శారద చెప్పండి మరి అంటూ తొందర పెట్టింది. నీవు ఆ విషయం మర్చిపోవన్నమాట. సరే, ఇందాక చెప్పానుగా శారద, మొగుడి చేతిలో హింస అనుభవించిన అన్ని కథలు ఒకేలాగే ఉంటాయని.
మీ ఆయనలాగే మా ఆయన మరి రెండాకులు ఎక్కువే చదివారు. మీ వారికి నిన్ను హింసించడం ఒకటే వ్యసనం. కానీ మా వారికి తాగుడు, వ్యభిచారం, ఉండవలసిన వ్యసనాలన్నీ ఉండేవి. శారద ఆశ్చర్యంగా చూసింది. మరి అతడు అలాంటి వాడని మీకు ముందు తెలియలేదా అని అడిగింది. హా, తెలిస్తే చూస్తూ చూస్తూ ఏ తల్లిదండ్రులు పిల్లనిస్తారు? అందులో అపురూపంగా ముగ్గురు మగపిల్లల తర్వాత పుట్టిన ఆడపిల్లని తీసుకెళ్లి అలాంటి హీనుడికి ఎందుకు ఇస్తారు అంది విజయ. ఐశ్వర్యం మధ్య పుట్టి పెరిగాను, అపురూపంగా పెరిగాను. ముల్లోకాలు గాలించి తెచ్చినట్టు అందగాడు, ఉద్యోగస్తుడు, ఆస్తిపరుడు అయిన వరుణ్ణి వెతికి తెచ్చి యాభై వేలు ఖర్చు పెట్టి వైభవంగా పెళ్లి చేశారు. తనకు ద తక్కినవన్నీ చూశారు. కానీ గుణం సంగతి మర్చిపోయారు నాన్నగారు. లేదు, మర్చిపోలేదు, తెలుసుకోలేకపోయారు. ఇంతకీ నన్ను కన్నారు కానీ నా రాతను కనలేదు వాళ్ళు. వాళ్ళు చేయగలిగిందంతా చేశారు. కానీ నా అదృష్టం వాళ్ళెలా మార్చగలరు? ఆయన మేడు పండని వయస్సు వయోముఖ విష కుంభమని చూడగానే ఎవరికి తెలుస్తుంది? పచ్చగా ఆరడుగుల పొడుగుతో అందంగా దృఢంగా ఉండే ఆయన రూపం, ఆయన నాలుగంకెల సంపాదన, రెండు లక్షల ఆస్తి చూసి చిలక గోరింకల్లా ఉన్నారు. ఇద్దరు అందంలో ఐశ్వర్యంలో పోటీ పడుతున్నారు. ఇదంతా విజయ అదృష్టం అన్నారంతా. కావాలని పొంగిపోయాను నేను. కానీ నేనెంత అదృష్టవంతురాలినో మొదటి రాత్రే తెలిసిపోయింది. ఆ రోజు గుర్తుకు వస్తే భయంకరమైన కల వచ్చినట్టు వణుకు వస్తుంది. ఆ రోజు రాత్రి మొదటి రాత్రి. అందరి కన్నె పిల్లలలాగే కోటి ఆశలతో కోటి కోరికలతో గదిలో అడుగుపెట్టింది విజయ. అప్పటికే ప్రకాష్ గదిలో ఉన్నాడు. తెల్లని వెన్నెల లాంటి కాంతి, పాల నురుగు లాంటి పాన్పు, అంతకంటే తెల్లని మల్లెలు జాజులు వేలాడుతున్నాయి మంచానికి. ఆ పాన్పు మీద మన్మధుడిలా కనిపించాడు ప్రకాష్ విజయకి. అలవోకగా పాన్పు మీద పవలించిన ప్రకాష్ విజయ రాగానే అదోలా విలాపంగా నవ్వాడు. విజయని ఆపాదమస్తకం పరీక్షించి సిగరెట్ పొగ విలాసంగా వదిలి పక్క మీద నుంచి లేచి విజయ వైపు అడుగులేశాడు. విజయ సిగ్గుతో తలదించుకుంది. ప్రకాష్ జానపద హీరోలా చూపుడు వేలితో విజయ చుంబకం ఎత్తి కళ్ళల్లోకి అదోలా చూసి, అందగత్తెవే, ఈ అందాన్ని ఇన్నాళ్ళు ఎవరెవరూ ఆశీర్వదించలేదా అన్నాడు అదోలా నవ్వుతూ. విజయ బిత్తరపోతూ చూసింది. ఏం ఇంత అందాన్ని ఎవరికీ ఇవ్వకుండా నా కోసమే దాచి ఉంచావా ఇన్నాళ్ళు? ఏమో, ఈ ఆడవాళ్ళని నమ్మలేం. చెప్పు, నేను ఎన్నో వాడిని? పర్వాలేదు, నేనేమీ అనుకోను.
అని నవ్వాడు. ఏంటి మాటలు అర్థం కాక తెల్లపోతూ చూసింది విజయ. పోనీ నీవు ఎవరినీ ప్రేమించలేదా ఇన్నాళ్ళు? నిజంగా ఇష్టపడే చేసుకున్నావా ఈ పెళ్ళి? మొహంలో మొహం పెట్టి భుజాల మీద చేతులు వేశాడు. విక్కీ వాసన గొప్పు కొడుతుంది. ఉక్కిరి బిక్కిరి అవుతూ ఏమిటిది? మీరేం మాట్లాడుతున్నారు అసలు? అంది మాటలన్నీ కూడదీసుకుంటూ భయంగా. నా మాటలే అర్థం కానంత అమాయకురాలివా? ఆహా, పోనీలేరా, నీ అందమంతా నా కోసం ఇన్నాళ్ళు దాచావన్నమాట. Thanks అంటూ మోటుగా కౌగిలిలోకి లాగి బలంగా చేతులు బిగించి పెదాలు అందుకోబోయాడు. విజయ వెగటుగా ముఖం తిప్పుకొని మీరు మీరు తాగారా అంది భయంగా చూస్తూ. ఏం తాగకూడదా? మగువతో పాటు మదిర కూడా కలిస్తే ఎంత మజాగా ఉంటుందో తెలుసా? కమన్, ఆలస్యం చెయ్యకు అంది అన్నాడు. మొదటుగా విజయని నలిపేయసాగాడు. ఉక్కిరి బిక్కిరి అవుతూ విజయ వదలండి, ఛీ, ముందు నన్ను వదలండి, తాగి వచ్చి మీరు మీరిలాంటి మనిషి అనుకోలేదు. విజయ మాటలు పూర్తి కాకముందే అతడు విజయని మాట్లాడనీయకుండా నోటితో పెదాలు మూసేశాడు. ఊ, మరి ఎలాంటి వాడిని అనుకున్నావు అన్నాడు వికటంగా నవ్వి. విజయ ఊపిరి అందక గిలగిలలాడి ముఖం తిప్పుతూ కౌగిలిలోంచి వదిలించుకోవడానికి పెనుగులాడింది. భయంతో, అవమానంతో, ఆవేశంతో, అసహ్యంతో ఆమె గుండెలు ఎగిసిపడుతున్నాయి. గట్టిగా రెండు చేతులతో ప్రకాష్ని ఒక్క విదిలింపుతో విదిలించి తీక్షణంగా చూస్తూ ఏమిటిది? మీరు స్పృహలో ఉన్నారా అసలు? ఛీ, తాగి వచ్చి నాతో మొదటి రాత్రి భార్యతో ప్రవర్తించవలసిన తీరు ఇదా? చదువుకున్నవారు ఓ తాగుబోతులా? విజయకి ఆవేశంలో మాట తడబడింది. తాగుబోతులా ఏమిటి? తాగుబోతునే. మీ ఆడవాళ్లతో ఇంతకన్నా సున్నితంగా ప్రవర్తిస్తే లొంగుతారా? నాకు ఇలాగే అలవాటు. విజయ కోపానికి బెదరనట్టు నవ్వి మళ్ళీ దగ్గరకు లాక్కోబోయాడు. విజయ దిగ్భ్రాంతితో చూస్తుంటే అంటే మీకిలా అలవాటే అంటే అర్థం ఏమిటి? తడబడుతూ అడిగింది. అర్థం వెరీ సింపుల్ my dear. నీకు కొత్తేమో కానీ నాకీ అనుభవం కొత్త కాదు. జంకు లేకుండా తెగేసి చెప్తున్న ప్రకాష్ని నమ్మలేనట్టు చూసింది. అతను అబద్ధం ఆడడం లేదన్నది గ్రహించింది విజయ. ఆమెకు ఆ క్షణంలో ఏం చెయ్యాలో కూడా తోచనంత దిగ్భ్రాంతి కలిగింది. ఎన్ని రకాల సంబంధాలు ఎంత మంచి మంచివి వచ్చాయి. ఎంచి ఎంచి ఆఖరికి ఓ తాగుబోతు వ్యభిచారినా తన వివాహం చేసుకుంది. పై రూపం చూసి ఎంతలా మోసపోయారు తామందరూ. విజయ తనని తాను మర్చిపోయింది. ఎంత మోసం, ఎంత దగ! మీరిలాంటి వారని తెలియకుండా దాచి మిమ్మల్నంతా మో మమ్మల్నంతా మోసం చేస్తారా? కోపంతో విజయ పిచ్చి పిచ్చిగా అరిచింది. మోహ మోసం దగ. మీరు ముందుగా నీవు తాగుబోతివా, వ్యభిచారివా అని అడిగారా? నీ చదువెంత, నీ జీతమెంత అని ఆరా తీశారు. వాటికి జవాబులు వచ్చాయిగా హేళనగా అన్నాడు ప్రకాష్. అయినా డియర్, అమూల్యమైన కాలాన్ని ఇలాంటి వృధా సంభాషణలతో గడిపేస్తావా? కమాన్ డియర్. విజయ చెయ్యి పట్టుకొని నడుం చుట్టూ చెయ్యి వేసి మంచం వైపు లాగాడు. విజయ తీక్షణంగా చూసి చెయ్యి లాక్కుంది విసురుగా. నన్ను వదలండి, నన్ను ముట్టుకోవద్దు, నా జోలికి రావద్దు అంది కఠినంగా. భలే, మొదటి రాత్రి పెళ్ళాం వద్దంటే మానేసేంత చవటనా? కమాన్ బేబీ, అనవసరంగా గొడవ చెయ్యకు. మొరటుగా విజయని ఎత్తుకెళ్ళి మంచం మీద పడేశాడు. విజయ దెబ్బతిన్న బెబ్బులిలా లేచింది. తిరస్కారంగా చూసింది. అతని ముఖం మరింత కఠినంగా మాట్లాడింది మారింది. చూడు, ఇందాకటి నుంచి పోనీ కదా అని ఇంతవరకు ఊరుకున్నాను. ఒకసారి కంటే పిలవడం నాకు అలవాటు లేదు. రా కటువుగా అన్నాడు ప్రకాష్. విజయ బిత్తరపోతూ చూసింది ఆ కోపారాన్ని. నీవు మాటలతో లొంగేదానివి కాదన్నమాట. సరే అని ప్రకాష్ ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వస్తుంటే పిల్లి చేత చిక్కబోయే గోరింకలా వణికింది. ఆలోచనకు వ్యవధి లేదు. శక్తి కొద్దీ ప్రతిఘటించింది. కానీ అతని పశుబలం ముందు, అందులో తాగిన బలం ముందు ఎంతోసేపు ప్రతిఘటించలేకపోయింది. శారద, ఆ రోజు అనుభవం ఏ ఏ ఆడదానికి వద్దు శారద, కళ్ళు మూసుకొని పెదాలదురుతుండగా అంది. ఆ సంఘటన ఇన్నాళ్ళ తర్వాత తలచుకున్న విజయ ఒళ్ళంతా చెమట పట్టింది. శారద, అది మొదటి రాత్రి కాదు, నా పాలిట కాలరాత్రి. అంత అమానుషంగా పశువుగా ఏ భర్త ప్రవర్తించి ఉండడు. స్త్రీ పురుష సంబంధం మీదే విరక్తి ఏహ్యత కలిగిస్తుంది ఆ అనుభవం. అప్పటి నుంచి నా నిస్సహాయత మనస్థితి ఊహించు. ఏడవడానికి కూడా మనసు మొద్దుబారిపోయింది. నిస్సహాయంగా నిస్సత్తువుగా తోటకూర కాడల్లా అలా వేలాడి ఉండిపోయాను. నేను ప్రగ ప్రతిఘటించిన కొద్దీ ఆయన పశుత్వం మరింత పెరిగింది. గిల్లాను, రక్కాను, కొరికాను, జుట్టు పీకాను. నా ప్రతి చర్య అగ్నిలో ఆజ్యం పోసినట్టు ఆయన పశుత్వాన్ని వృద్ధి చేసింది. ఆఖరికి ఏమైతేనేం ఆయన ముందు ఓడిపోయాను. నా సర్వస్వం దోచుకున్నారు. విజయ కంఠం వణికింది. శారద కళ్ళు రెప్పలు ఆర్పడం చూసి వింటూ ఆశ్చర్యంగా, అదేమిటి, ఆయన అసలు అలాంటి వాడెందుకయ్యారు? ఏమైనా కారణం ఉందా? మంచి కుటుంబం అంటున్నారు, ఆస్తిపరులు, చదివిన వారు అన్నారు. అలాంటి వ్యక్తి ఇంత అమానుషంగా ప్రవర్తించడానికి ఏదైనా కారణం ఉండి ఉంటుందని నా ఉద్దేశం అంది శారద. కారణం ఉంది. ఏ కారణం అయితేనేం నా బతుకు బండలయ్యింది. ఎవరితో చెప్పుకోను, ఏమని చెప్పుకోను? తన ముద్దుల కూతురి బతుకు ఇలా వక్రించిందని అమ్మకి నాన్నకి చెప్పి వాళ్ళని బాధించనా? ఏం చెయ్యాలి? ఒకసారి తాళి కట్టాక ఆ భర్తని తప్పించుకోవడం అంత సులువా? అసలు ఆయన ఎందుకింత అమానుషంగా ప్రవర్తించారు? ఇష్టం లేని పెళ్ళా? నాకేం తక్కువ? అందం, చదువు, ఆస్తి అన్నీ ఉన్న నాకేం లోటని ఆయనకి పెళ్ళి ఇష్టముండదు. ఎవరికేమన్నా ప్రేమించారా? ఆ కక్ష నాపై చూపారా? ఆయనకి ఇన్ని వ్యసనాలు ఎందుకు అలవాటయ్యాయి? ఆ మిగిలిన రాత్రంతా నా ఆలోచనలివి. ఆయన ఒంటి మీద తెలివి లేనట్టు పడుకుంటే ఆయనని అంటుకుంటూ పడుకోకుండా అసహ్యం అనిపించి సోఫాలో వాలిపోయి తెల్లార్లు జాగారం చేశాను. తెల్లారి వాడిపోయిన నా మొహం, ఏడుపుతో ఎర్రబడ్డ కళ్ళు చూసి అమ్మ రాత్రంతా నిద్రలేనట్టుంది, హాయిగా వేడి నీళ్ళ స్నానం చేసి టిఫిన్ తిని పడుకో అంది నవ్వి. అలాంటి అమ్మకు ఏం చెప్పగలను? ఎంత తల్లి అయినా నా భర్త ప్రవర్తన ఇది అని మొదటి రాత్రి జరిగింది ఎలా చెప్పను? చివరికి నోటి వరకు వచ్చిన మాటల్ని బలవంతాన నిగ్రహించుకున్నాను. జరగవలసింది జరిగాక ఇప్పుడు చెప్పి ప్రయోజనమేమిటి? అసలు విషయమేమిటో తెలుసుకోకుండా ముందే చెప్పి వాళ్ళని బాధపడ్డం బాధ పెట్టడం ఎందుకు? నిన్న రాత్రికి ముందు ఈయన సంగతి తెలిస్తే ఎంత బాగుండు? ఆలోచించి ఆయన సంగతి ఏమిటో తేలాకే చెప్పవచ్చని ఊరుకున్నాను. రెండో రాత్రి గదిలోకి వెళ్లకుండా ఏ కారణంతో తప్పించుకోవాలా అని ఎన్ని విధాలో ఆలోచించాను. కానీ అది ఇంట్లో పెద్ద అలజడి లేవదీస్తుంది, బంధువుల గుసగుసలకి దారి తీస్తుందని ఆ ఉద్దేశం విరమించుకున్నాను. ఆ సమస్య రాకుండానే ఆ మధ్యాహ్నం ప్రకాష్ రాత్రి ఫ్లైట్లో హనీమూన్కి వెళ్ళిపోతాం అని నాన్నకి చెప్పాడట. నాన్న, అమ్మ అయ్యో మూడు నిద్రలు అంటూ గోల పెట్టారు. కానీ ఆయన వినిపించుకోలేదు. వాళ్ళ అమ్మ గృహప్రవేశం అంది. ఏం లేవని కొట్టిపారేశారు అతను. అంతా ఏమనలేక ఊరుకున్నాను. హనీమూన్ నుంచి ఇటు వచ్చి సామానులు అవి తీసుకెళ్ళాలి అంటే అన్నీ అక్కడికే పంపమన్నారు. అంత మూర్ఖంగా ఏం చెప్పినా కాదనే అల్లుడిని చూసి అమ్మ నాన్న అతని స్వభావాన్ని అర్థం చేసుకోలేక బాధపడ్డారు. అమ్మ నన్ను చాటుగా పిలిచి హనీమూన్ నుంచి ఎలాగైనా ఇక్కడికి రావడానికి ఒప్పించమని చెప్పింది. అంతగా రాకపోతే ఉద్యోగం ఊరు చేరగానే రాస్తే తాను సామానులు పట్టుకొని వస్తానంది. ఒక రాత్రి అనుభవంతో ప్రకాష్ తత్వం అర్థమయ్యాక అలాంటి మనిషి వెంట వెళ్ళాలంటే ఏదో గుండెలు దడదడలాడాయి. కానీ తప్పదు, ఈ మనిషికి హనీమూన్ ఏమిటి అని నవ్వు వచ్చింది అంత బాధలోనూ. పోనీ ముందు రోజు అలా అయినా తర్వాత సక్రమంగా ప్రవర్తించలేదా? ఆరాటంగా అడిగింది శారద. ఆ మనిషికి సక్రమంగా ప్రవర్తించడం తెలిస్తే ముందు రోజే అలా ఎందుకు గడుస్తుంది? హనీమూన్ అంటూ తీసుకెళ్లి బెంగళూరులో ఓ హోటల్లో పడేశారు. ఆ గదే మామూలు దంపతులకైతే స్వర్గంలా కనిపించేదేమో. నా పాలిట నరకచక్రం అది. ఎటూ పోవడానికి వీల్లేని బందీఖానా తయారు చేశారు నా కోసం. ఎవరితో చెప్పుకోకుండా కూడా వీలు లేకుండా నా వాళ్ళ నుంచి దూరంగా చేయడానికి ఈ హనీమూన్ ఏర్పాటు చేశారని రెండు రోజుల్లోనే తెలుసుకున్నాను. ఆ రోజు రాత్రి భోజనానికి ముందు సీసాలు పెట్టుకు కూర్చున్నాను కూర్చున్నారు. రుచి చూస్తావా డియర్ అన్నారు గ్లాసులోకి వంచి. తిరస్కారంగా మొహం తిప్పుకున్నాను. ఆయనలా నా కళ్ళ ముందే నేను లేనట్టే తాగడం సహించలేక ఆయన వంక సూటిగా చూస్తూ, నేను కొన్ని విషయాలు అడుగుతాను, జవాబు ఇస్తారా అన్నాను కరుకుగా. అప్పటికే మందు తలకెక్కింది కాబోలు. హుషారుగా సిగరెట్ పొగ నా మీదకి ఊదుతూ ఓ ఎస్ అన్నారు. ఈ పెళ్లి ఎందుకు చేసుకున్నారు అని అడిగాను. వాట్? పెళ్లి ఎందుకు చేసుకుంటారు? ఆడదాని అవసరం కోసం అన్నాడు. హూ, ఆడది మీకు పెళ్లి చేసుకోకపోయినా దొరుకుతుందిగా అన్నాను కసిగా. కరెక్ట్. ఆడదాని అవసరం అంటే ఇల్లు, వాకిలి, వంట గింట, పిల్లలు. ఎన్నాళ్ళు బ్యాచిలర్ లైఫ్ అని విసుగెత్తి చేసుకున్నాను. ఓహో, భార్య అంటే మీకిచ్చే నిర్వచనం ఇదన్నమాట అన్నాను. అబ్బబ్బా, అంత పెద్ద మాటలు వాడితే అర్థాలు నాకు తెలియవు చిద్విలాసంగా అన్నారు. మాటల కోసం ఒక్క క్షణం తడుముకున్నారు. మీకిన్ని వ్యసనాలు ఉన్నాయని దాచి ఒక స్త్రీని మోసం చేసి పెళ్లాడడం అమానుషం అనిపించలేదా? ఏ స్త్రీ అయినా తెలిసి తెలిసి మీలాంటి వాడిని పెళ్లాడుతుందని ఎలా అనుకున్నారు? ఆవేశంగా అడిగాను. అందుకేగా దాచింది వేళాకోళంగా అన్నారు. అలా మాట్లాడే మనిషిని ఏం చేయగలరు ఎవరైనా? ఆడదంటే మీకింత చులకన భావం ఎందుకు అన్నాను. ఆయన ఒక్క క్షణం మాట్లాడలేదు. తర్వాత కసిగా చేతిలో సిగరెట్ యాష్ ట్రేలో నొక్కుతూ, మీ ఆడవాళ్ళని ఇలా అణిచి ఉంటా ఉంచాలి. అలా అయితేనే మీరు లొంగుతారు. చనువిస్తే నెత్తికెక్కుతారు కటువుగా అన్నారు ఆయన. ఇక ఏం జరిగిందో మిగిలిన కథని రేపటి భాగంలో విందామా? ఈ కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.